Colombo ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో ప్రస్తుతం 70 మృతదేహాలున్నాయి. నిన్న ఒక్కరోజు 230 మృతదేహాలకు పోస్టుమార్టం నిర్వహించి వారి బంధువులకు అప్పగించారు. మృతదేహాలను భద్రపరచడానికి మార్చురీలో ఫ్రీజర్లు సరిపోకపోవడంతో బయట నుంచి కంటైనర్ ఫ్రీజర్లు తెప్పించి మృతదేహాలని అందులో భద్రపరుస్తున్నారు. ఇంకా కొంతమంది ఎవరో కూడా గుర్తించడానికి వీలు లేకుండా ఛిద్రమైపోయి ఉన్నాయి. దీనిపై మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అశోక్ అందిస్తారు.
బ్లాస్ట్లో చనిపోయిన వారి మృతదేహాలన్నింటినీ కూడా భద్రపరిచిన మార్చురీ దగ్గర ప్రస్తుతం మేమున్నాము. ఎదురుగా బోర్డు కూడా చూడొచ్చు, Institute of Forensic Medicine and Toxicology. ఇక్కడే దాదాపు చనిపోయిన వారందరినీ కూడా తరలించడం జరిగింది. ఇక్కడే వారందరికీ కూడా పోస్ట్ మార్టం నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 170 మృతదేహాలను ఇక్కడ నుంచి తరలించడం జరిగింది. మరొక 100 మృతదేహాలు ప్రస్తుతం మార్చురీ లోపలే పోస్ట్ మార్టం కోసం ఉన్నాయి. చాలామందిని వారి వారి బంధువులు వచ్చి గుర్తించి మృతదేహాలను స్వాధీనం చేసుకుని వెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న 100 మంది మృతదేహాల్లో చాలామంది ఎవరు, వారి పేర్లు ఏంటో కూడా అర్థం కాని పరిస్థితుంది. వారు ఏ ఏ దేశాలకు చెందిన వారో కూడా తెలియటం లేదు. ఆయా హోటల్స్లో జరిగిన బాంబు పేలుల్లో చనిపోయిన వారిని బట్టి, అక్కడ హోటల్లో రిజిస్టర్ అయిన పేర్లను బట్టి వాళ్ళు పలానా కంట్రీకి సంబంధించిన వాళ్ళు, పలానా ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళని గుర్తించి వారి బంధువులందరికీ కూడా సమాచారం ఇస్తున్నారు. కానీ చర్చిల్లో చనిపోయిన వారు కానీ, ఇతర ప్రదేశాల్లో జరిగిన పేలుల్లో చనిపోయిన వారిలో చాలామంది వివరాలు తెలియటం లేదు. అలాగే వారిని గుర్తుపట్టడానికి కూడా వీల్లేనంత దారుణంగా మృతదేహాలు ఛిద్రమైపోయి ఉన్న నేపథ్యంలో వారు ఎవరో కూడా తెలుసుకోవడం అనేది ఇక్కడ చాలా కష్టంగా మారింది. ఇప్పటికే చాలా మృతదేహాలకు పోస్ట్ మార్టం నిర్వహించి వారి వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. మిగిలిన వారు ఎవరు ఏంటనే తెలిస్తే పోస్ట్ మార్టం నిర్వహించి వారి కుటుంబ సభ్యులు ఎవరైనా వస్తే వారికి అప్పగించడానికి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. మార్చురీ దగ్గర దృశ్యాలన్నీ కూడా చూడొచ్చు. చాలా పెద్ద ఎత్తున బందోబస్తు ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు. మార్చురీ లోపలికి కూడా ఏ ఒక్కరిని అనుమతించడం లేదు. ఎందుకంటే ప్రతి నిమిషం కూడా ఇక్కడ భయాందోళన మధ్య వీళ్ళంతా గడుపుతూ ఉన్నారు. ఏ ఒక్కరు మార్చురీ లోపలికి వచ్చినా కూడా వారిని తనిఖీలు నిర్వహించిన తర్వాత మాత్రమే, వాడి గుర్తింపు కార్డు చూసిన తర్వాత మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. అది కూడా చనిపోయిన వారికి సంబంధించిన బంధువులైతే ఆయా మృతదేహాలను గుర్తుపట్టడానికి వచ్చినట్టయితే వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. మిగిలిన వారిని లోపలికి అనుమతించడం లేదు. ఈ మార్చురీలో మృతదేహాలను భద్రపరచడానికి కావాల్సిన ఫ్రీజర్ల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంది. అందువల్ల మృతదేహాలను భద్రపరచడం కూడా చాలా కష్టంగా మారింది. అందుకోసం బయట నుంచి ప్రైవేట్ ఫ్రీజర్లన్నింటినీ కూడా ఇక్కడికి తరలించి మృతదేహాలను భద్రపరిచే ప్రయత్నాలు చేస్తున్నారు. మనకు ఎదురుగా ఒక కంటైనర్ మాదిరిగా కనిపిస్తుంది ఒక పెద్ద ఫ్రీజర్. ఆ ఫ్రీజర్లోనే మృతదేహాలన్నింటినీ కూడా భద్రపరిచి ఉంచారు. పోస్ట్ మార్టం అనంతరం మృతదేహాలను ఇక్కడ నుంచి వారి వారి బంధువులకి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు. అందుకోసం ప్రైవేటు సంస్థలకు సంబంధించిన ఫ్రీజర్స్ని ప్రస్తుతం ఇక్కడికి రప్పించి మృతదేహాలను అందరూ భద్రపరుస్తూ ఉన్నారు. విదేశాలకు సంబంధించిన, అంటే విదేశీయులకు సంబంధించిన మృతదేహాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ముఖ్యంగా యూకే అలాగే అమెరికాకి సంబంధించిన కొంతమంది వారి వారి బంధువులకు సమాచారం తెలిసి కొంతమంది ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నారు. మృతదేహాలను స్వాధీనం చేసుకుని తమ తమ దేశాలకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే భారతదేశానికి సంబంధించిన వారు కూడా ఈ బ్లాస్ట్లో చనిపోయారు కాబట్టి వారి మృతదేహాలు కూడా ప్రస్తుతం మార్చురీలో ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ నుంచి వారి వారి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వటం కూడా జరిగింది.
వారు గనక సాయంత్రం కానీ రేపు కానీ ఇక్కడికి వస్తే ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి ఆ డెడ్ బాడీస్ని వారికి అప్పగించే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మార్చురీలో చిన్న చిన్న పిల్లల మృతదేహాలు కూడా ఉన్నాయి. ఆ పిల్లలు ఎవరు ఏంటనేది కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఈ ఘటనలో కొన్ని కుటుంబాల కుటుంబాలే చనిపోయారు. ఇక్కడ కొలంబోలో ఉన్న BMW కంపెనీకి సంబంధించిన అతిపెద్ద డీలర్ కూడా ఈ ప్రమాదంలో తన కుటుంబం మొత్తంతో చనిపోయారు. తల్లి, కూతురు, తండ్రి మొత్తం కుటుంబం కుటుంబం మొత్తం కూడా చనిపోయిన పరిస్థితి ఇక్కడ ఉంది. ఏ ఒక్కరు కూడా బతికు లేని నేపథ్యంలో వారు ఎవరు ఏంటనేది చెప్పడం కూడా చాలా కష్టంగా అయితే ఇక్కడ మారింది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో కలిసి అశోక్, NTv, Colombo నుంచి.